Srikakualm జిల్లాలో సామాజిక పెన్షన్ల పంపిణీ మొదలైంది. లబ్ధిదారులు సచివాలయాలకు క్యూ కడుతున్నారు. పెన్షన్లు ఆలస్యం కావడం, ఇంటి వద్ద కాకుండా సచివాలయాలకు వెళ్లి తీసుకోవాల్సి రావడంపై లబ్ధిదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ల పంపిణీపై మరిన్ని వివరాలు నాయుడు అందిస్తారు.
సో మనం srikakualm జిల్లా గార మండలం రామచంద్రాపురం సచివాలయంలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే గత ఐదేళ్ల తర్వాత సామాజిక పింఛన్లు పొందేందుకు ఏదైతే వృద్ధులు, వికలాంగులు, మహిళలు, వీళ్ళ వీడియో వీడియోస్ కానీ అందరూ కూడా పింఛన్లు పొందేందుకైతే ఆ సచివాలయంకి వచ్చారు. గత ఐదేళ్లుగా ఏదైతే వాలంటీర్సే వీళ్ళ వద్దకు వచ్చి పింఛన్లు ఒకటో తారీఖున అందించే వాళ్ళు. ప్రస్తుతం మనం కానీ చూసుకున్నట్లయితే ఆ పింఛన్ తీసుకునేందుకు సచివాలయం దగ్గరికి వచ్చారు. కొన్ని చోట్ల ఇప్పటికే సచివాలయాల్లో పింఛన్లు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మొత్తం srikakualm జిల్లాలో మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై రెండు మంది పింఛన్లు అర్హుద అర్హులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఏడు వందల యాభై ఆరు సచివాలయాల్లో సుమారు తొంభై నాలుగు కోట్ల రూపాయలు అందించేందుకైతే ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం ఏదైతే సచివాలయంలో చూడొచ్చు, వృద్ధులు కానీ వికలాంగులు వీళ్ళందరూ కూడా ఈ పింఛన్లు తీసుకునేందుకైతే వీళ్ళందరూ వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు మీకు ఏ పింఛన్ వస్తుంది, మీ ఎలాంటి పరిస్థితి ఉంది, ఎలాంటి ఇబ్బంది?
ఏట ఏటని చెప్తామే, ఇన్నాళ్ళైతే ఇంటికి వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడంతే మరి సచివాలయ దగ్గర రావడం వస్తుంది. ముడుకుల పొట్లతోటి ఒంటికి రోగాలు ఇలాంటివి వస్తున్నాయి. మరి అలాగే నడుచుకొని రావాలంటే మరి మరి ఏటి చేస్తాము, తప్పదు, కష్టం ఉంటుంది.
అమ్మా చెప్పమ్మా, మీకు ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు కదా, ఎలా ఇప్పుడు ఈ సచివాలయంలో ఇప్పుడు తీసుకోవడం ఎలా అనిపిస్తుంది, ఏంటి, ఏమన్నారు, ఏమైనా ఇబ్బంది ఉందా?
మేము తెల్లవారు ఆరోకి వచ్చేసేవాళ్ళు ఒకటో తారీఖుని. ఇప్పుడు వచ్చాం, మూడు రోజులు ఎక్స్ట్రా అయిపోయింది. రెండోది అందరూ ఒకలాగే రాలేరు కదా బాబు, ఇంటికి తెచ్చిస్తే మంచిది.
రామచంద్రాపురంలో మొత్తం ఎన్ని పింఛన్స్ ఉన్నాయి, ఏంటి అసలు ఈ ఈ పింఛన్ పంపిణీ ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ సచివాలయ అధికారి ఉన్నారు, ఆయన చెప్పండి, ఎన్ని పింఛన్స్ ఉన్నాయి, ఎలా ఇస్తున్నారు, ఏంటి?
సార్ నమస్తే సార్. మాకు యాక్చువల్గా ఐదు వందల ఎనిమిది పెన్షన్స్ సార్. ఐదు వందల ఎనిమిది పెన్షన్లో నూట ఒకటి అయ్యాయి, మిగతా కూడా కంప్లీట్ అయిపోతాయి సార్.
ఇప్పుడు ఏదైనా ఒక యాప్ ద్వారా ఇస్తున్నారా అసలు ఏంటి?
లేదు సార్, యాప్ ద్వారా ఇస్తున్నాం, మాన్యువల్గా ఎక్కడ తీసుకోవట్లేదు, యాప్ ద్వారా ఇస్తున్నాము. యాప్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది, వ్యాంగ్ వ్యాంగ్ అయిపోతున్నాయి పెన్షన్స్ కూడాను.
ఇప్పుడు ఉదయం నుంచి ఒక రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళామని కూడా కొంతమంది చెప్తున్నారు. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అంటే యాక్చువల్గా గవర్నమెంట్ అయితే మాత్రం ఉదయం నుంచే అన్నారు, కాకపోతే మాకు ఇప్పుడే జస్ట్ ఒక ట్వెల్వ్కి అలాగ పడింది అమౌంట్. పడిన వెంటనే డ్రా చేసి తీసుకొచ్చాము. పెన్షన్స్ అయితే అయిపోతున్నాయి, ఎవరైతే ఇబ్బంది అయితే ప్రస్తుతానికి లేదు.
ఐదేళ్లుగా ఎవరు కూడా సచివాలయాలకు కానీ ఇతరత్ర ఏదైతే పెన్షన్లు ఇచ్చేటటువంటి ఏదైతే గ్రామాల్లో ఉండేటటువంటి కార్యాలయాలకి ఎక్కడికి కూడా ఎవరు వెళ్లకుండానే ఇంటి వద్ద తీసుకునే వాళ్ళు. అదే పద్ధతి కొనసాగితే బాగుండు అనేటటువంటి అభిప్రాయాన్ని లబ్ధిదారులు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Power to studio.